అభ్యుదయ రచయితల సంఘం ఆధ్వర్యంలో రిటైర్డ్ అధికారి డాక్టర్ కాయిత వెంకటి రచించిన నేను నా జీవితం ప్రస్థానం పుస్తకాన్ని తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్ కె శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించారు.
హనుమకొండ వడ్డేపల్లి రోడ్లోని పిఆర్ రెడ్డి భవన్లో జరిగిన ఈ కార్యక్రమానికి కె శ్రీనివాస్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ బన్న ఐలయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కాయిత వెంకటి అనేక ఒడిదుడుకులను ఎదుర్కొని స్వయం కృషితో ఉన్నత స్థానానికి ఎదిగారని అన్నారు. ఒక పట్టుదలతో ఏదైనా సాధించవచ్చునని కాయిత వెంకటి నిరూపించారని, ఆయన రచనలు ప్రజలను చైతన్యపరుస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా doctor Girija Manohar Babu, Nellutla Ramadevi, doctor Vallampatla Nageswararao, doctor Palleru Veeraswamy, doctor Marka Shankar Narayana, doctor S Harinatharao, రచయిత కాయిత వెంకటి దంపతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పుస్తక రచయితను అరుణ కీర్తి పతాక పరిచయం చేశారు.